ముందుగా భక్తులందరికీ, అదేవిధంగా Advaitam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి అనగానే మనకు గుర్తొచ్చేది ఉత్తర ద్వార దర్శనం. ఈ ఉత్తర ద్వార దర్శనం ఇవాళ దాదాపు నాకు తెలిసి ఈ సమయానికల్లా చాలా వరకు అందరూ చేసుకొని ఉంటారు. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి, ఉత్తర ద్వారాన్ని ఎందుకు మనం దర్శించుకోవాలి, అసలు ఈ విశేషానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత లభించింది, ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అసలు వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే భక్తులకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఉత్తర ద్వారమే. వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకించి ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసం అంటారు దీన్ని, మార్గళి అంటారు. ఈ నెలంతా కూడా వాళ్ళు విశేషంగా చేస్తుంటారు. ఈ ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం ద్వారా మోక్షం లభిస్తుందని చెప్పేసి భక్తులందరి యొక్క విశ్వాసము. అయితే దీనికి ప్రాముఖ్యత ఎలా వచ్చిందంటే, క్షీరసాగరంలో శేషతల్పం మీద శయించినటువంటి మహావిష్ణువుని సందర్శించుకునేందుకు ముక్కోటి దేవతలందరూ కూడా ఈ రోజు అంటే ఈ ఏకాదశి నాడు వైకుంఠాన్ని చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి అంటే 3 కోట్ల మంది దేవతలు వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అది కాకుండా దీని వెనుక చాలా కథలు ఉన్నాయి, అంటే ప్రాముఖ్యత కలిగినటువంటి ఉన్నాయి. ఇది దీనిలో ఒక విశేషం ఏంటంటే, ముఖ్యంగా అంటే ఈ ఏకాదశి పర్వదినంలో ఉపవాసం ఉండాలి. ఖచ్చితంగా ఉపవాసం ఉండి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని స్వామివారి నామాన్ని ఉచ్చరిస్తూ అంటే జపిస్తూ ఉండడం అనేది దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు కూడా ఉంది, ముక్కోటి ఏకాదశి అని పేరు కూడా ఉంది. అదే విధంగా ఈరోజు మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు మహావిష్ణువుని వైకుంఠంలో దర్శించుకోవడం వల్ల వాళ్ళకి శాప విమోచన కలిగిందని చెప్పేసి కూడా చెప్తారు. పురాణాలు చెప్తున్నాయి, విష్ణు పురాణం అట్లాంటిది. కాబట్టి ఎవరైతే ఈ రోజు ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారంలో వేంచేపు చేసినటువంటి స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళకి తమలాగే మోక్షం కలగాలని చెప్పేసి మధుకైటభులు స్వామివారిని కోరుకోవడం వల్ల ఈ ఉత్తర ద్వారానికి అంతటి ప్రాశస్త్యం కలిగింది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు భక్తులను ఉద్ధరించడానికి విష్ణుమూర్తి వైకుంఠం నుండి ఉత్తర ద్వారంలో వచ్చి కూర్చుంటారని చెప్పేసి చెప్తారు. ఇది ఉత్తర ద్వార దర్శనం గురించి ఒక చిన్న వివరణ. నమస్కారం.